నాన్ బీసీగా ఉన్నా కూడా ఈ నియోజకవర్గ ప్రజలు మీరందరూ కూడా నాకు అండగా నిలబడ్డారు. నేను మీ రుణం తీర్చుకోవడానికి mangalagiriకి ఎంత పని చేశానో మీరందరూ కూడా గమనించారు. అలాంటి mangalagiriకి ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో జగనన్న అండదండలతోటి ఆయన ఆశయాలతోటి పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సీటు బీసీకి కేటాయించినప్పుడు ఈ సీటు గెలుపు కోసము నేను పనిచేస్తానని స్వచ్ఛందంగా నేను వెళ్ళినప్పుడు నేను పోటీ చేస్తానని అంటాం తప్పండి. ఖచ్చితంగా ముమ్మాటికి ఈ సీటు బీసీ సామాజిక వర్గాందే, దానికి గెలిపించి ఆ జగనన్నకి కానుకగా ఇచ్చేటట్టుగా నేను పనిచేస్తాను.
మీరు ప్రకటించిన ఇన్ఛార్జిగా ఇస్తారండి సీట్ ఇక్కడ?
రుణం తీర్చేసుకున్నారు,
అది నాకు తెలియదండి. అది జగనన్న ఎవరికి సీటు ఇచ్చినా బీసీ సామాజిక వర్గానికి నేను పనిచేస్తానండి.
ప్రజల రుణం అయిపోయింది అంటారా?
ఎప్పటికీ కాదు, ప్రజల రుణం ఖచ్చితంగా పనిచేస్తాను. రేపొద్దున ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా నేను మాత్రం పనిచేస్తానే ఉంటాను. నేను బయట ఉన్నా కూడా ఈ నియోజకవర్గానికి అవసరం నా పరిస్థితి ఉంది అనే కనుక ప్రజలు కానీ లేదా అధికారులు కానివ్వండి ఎవరన్నా భావిస్తే నేను పనిచేస్తాను.
సార్, మీరు చేసిన అభివృద్ధికి సంక్షేమ పథకాల మీద శ్వేతపత్రం ఏమైనా విడుదల చేయగలరా?
అది నేను కాదు, రాష్ట్ర ప్రభుత్వం అసలు ఒకళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేసేది ఏంటంటే లక్షల కోట్ల రూపాయలు పైసా అవినీతి లేకుండా నేరుగా ఎవరి రికమెండేషన్ లేకుండా బటన్ నొక్కి మరి ఆయన పంపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు లబ్ధి పొందుతూ ఆనందంగా ఉన్నప్పుడు ఇంకా అలాంటి అవసరం లేదు. mangalagiriకి సంబంధించి అయితే 100కి 1,00,00,000% ఎవరైనా ఎక్కడైనా సరే చెక్ చేసుకోవచ్చు. పైసా అవినీతి నేను ఉన్నంతకాలం ఎక్కడా జరగలేదు, జరగనివ్వలేదు. ఇది మీ మనస్సులో కూడా తెలుసు.
సైమంటేస్గా మీతో పాటు సైమంటేస్గా ప్రభుత్వం నడిపామని చెప్పి టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
నేను ఎప్పుడు నడిపాను? నేను ప్రభుత్వం నడిపేది ఏంటంటే
వాళ్ళు టీడీపీ మీరు అధికారంలో ఉన్నప్పుడు సైమంటేస్గా వాళ్ళు కూడా మీ ప్రభుత్వం నడిపాము, అభివృద్ధి కంటే మీరు చేసిన పథకాలే బోల్డ్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దాన్ని
ఏమండి, ముఖ్యమంత్రిగా మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఉండి అప్పుడు నడవలేని వాళ్ళు ఇవాళ మేము ప్రభుత్వాన్ని నడిపామని అంటాం ఎంతవాటికి సమంజసం అండి? అది ఎన్ని కరెక్ట్
షర్మిల గారికి చెప్తే మీరు మారారా, లేకపోతే మీరు చెప్పకుండా మామూలుగా వచ్చేసారా?
నేను చెప్పలేదండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పలేదు.
కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చలేదు మీకు అంటున్నారు.
లేదు, ఇవన్నీ తప్పులండి, ఇవన్నీ తప్పులండి.
సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
ఒకే ఒక్క మాట చెప్తాను, ఆ పార్టీ గురించి కానివ్వండి ఏదైనా కూడా. 2009లో ఉమ్మడిగా రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు మొత్తం కూడా కలిసి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేసినప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఇవాళ చీలిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగనన్నకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యి మళ్ళా తిరిగి జగనన్న మీద ఇవాళ రాజకీయంగా యుద్ధం చేయబోతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తూ వాళ్ళ అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా వల్ల ఒక్క ఓటు కూడా చీలకూడదు, నా వల్ల చిన్న ఇబ్బంది కూడా కలగకూడదని చెప్పేసి మేమందరం పనిచేస్తూ ఉన్నాము. నేను పనిచేస్తా ఉన్నా. అసలు మా అందరికన్నా కూడా ముందు రాష్ట్ర ప్రజలు కానివ్వండి, mangalagiri ప్రజలు కానివ్వండి, జగనన్నకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు వాటిని గౌరవిస్తూ వాటి కోసం మేము పనిచేయటానికి వచ్చాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదని చెప్పేసి చేసే ప్రతిపక్షాల యొక్క కుట్రకి ఎవరు బలి కాకూడదు అనే ఉద్దేశంతో నేను తిరిగి పనిచేయడం స్టార్ట్.
సార్ మీ
షర్మిల గారు YS
Please subscribe Dot News.